మనలో దేహం మీద ఉన్న అభిమానాన్ని దేశం మీద అభిమానంగా మార్చడం దీని ప్రధానమైన ఉద్దేశం. దేహం మీద అభిమానం కలిగి ఉండమని ఏ వ్యక్తికి చెప్పక్కర్లేదు. ఎవరి దేహం మీద వారికి అభిమానం ఉంటుంది. అందుకే ఈ మధ్య సెల్ఫీలు బాగా ఎక్కువైనాయి. ఎవరి దేహం మీదే వారికి అభిమానం ఎక్కువ. ప్రాణం పోతున్నా సరే సెల్ఫీ తీసుకుంటాడు, ఇంకోటి ప్రాణం పోతున్నా సరే సెల్ఫీ తీస్తాడు, కానీ ప్రాణాన్ని కాపాడే ప్రయత్నం చేయడు. ఆ దేహాభిమానాన్ని దేశాభిమానంగా మార్చడం కోసం మన ప్రియతమ నాయకుడు కిషన్ రెడ్డి గారు ఇక్కడ భారతమాతకు మహాహారతి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఎంతోమంది ప్రముఖులు హాజరయ్యారు. ఇవాళ ప్రధానంగా యువతరం తెలుసుకోవలసిన విషయం, నేర్చుకోవలసిన విషయం, దేశాన్ని గురించి ఆలోచించాలి, దేహాన్ని గురించి ఆలోచించడం కంటే. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం లేని పల్లెటూళ్ళలో కూడా 4 బ్యూటీ క్లినిక్లు ఉన్నాయి ఇవాళ. మన దేహ